దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఆనందముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీకు కలిగినటువంటి పరిస్థితులన్నిటి నుండి కూడా దేవుడు మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని సర్వ సమృద్ధిలోకి మిమ్మల్ని నడిపించి సమస్త దుష్టత్వము నుండి మిమ్మల్ని కాపాడి భద్రపరచునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై నీ ఆశీర్వాదము కోసం, నీ యోగక్షేమాల కోసం ప్రాణము నర్పించినటువంటి దేవుడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఆశీర్వదింపబడడానికి, నువ్వు దీవింపబడడానికి నీ రక్త సంబంధీకులే ప్రేమించినటువంటి రోజుల్లో, అంటే అంత్యకాల దినముల యందు అనేక ప్రేమలు చల్లారిపోతాయని చెప్పినటువంటి దేవుడే, నిన్నంటూ ఈ భూమి మీదకి ఉనికిలోకి తీసుకొచ్చినటువంటి దేవుడే, నీవు ఈ లోకములో ఒక నర మానవుడుగా బ్రతుకుతూ ఆయువును పీల్చుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ కొన్ని సందర్భాల్లో దేవుని దుఃఖపరిచేటువంటి పనులు చేస్తూ కూడా దేవుని ప్రేమను, దేవుడు ఉన్నాడు అనేటువంటి ఉనికిని స్పృహని కలిగినటువంటి నీవు ఈ దినాల్లో దేవుడు నాకేది చేయట్లేదు, దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు అనేటువంటి ప్రశ్నార్థకమైనటువంటి విషయాన్ని ఒకటి గమనించి ఆ విషయాన్ని అనేక మందికి చేరవేయాలని, అంటే నీకు కలిగినటువంటి దుఃఖాన్ని నీవు నీ విశ్వాస పరిమాణానికి అవలంబించుకుంటూ దాన్ని దాన్ని దానికి యాప్ట్ చేసుకుంటూ దేవుడు చెప్పినటువంటి ఏ మాట అయినను సంపూర్తిగా నమ్మలేనటువంటి హృదయ వేదనతో నిండుకొని ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్నావు అన్నటువంటి విషయాన్ని ప్రభు గ్రహించాడు. ఇన్ని దినాలు నీవు దేవుణ్ణి అనుసరిస్తూ వచ్చావు, కానీ తద్వారా నీకు కలిగినటువంటి లాభమేమి అని అనేక మంది నిన్ను నిందించి ఉండి ఉండొచ్చు, లేదా నిన్ను గాయపరిచేటువంటి మాటలు మాట్లాడి ఉండొచ్చు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనము విరుద్ధ భావము గలవారై ఉండినను మిమ్మును నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మల్ని సమాధానపరచునని అపోస్తుడైనటువంటి పౌలు కొలసీ సంఘంతో ఈ మాట అంటాడు. చూడండి, కొలసీలకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మామ మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచియుండిన ఎడల ఇది మీకు కలుగును. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ ఆశీర్వాదము నీకు కలగలేదు, ఏ దీవెన నువ్వు పొందుకోలేదు, ఏ ప్రార్థనకి జవాబు రాలేదని అలిసిపోయి విసిగిపోయి వాక్యాన్ని వింటున్నావో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ లోకములో నీకంటూ ఉన్నటువంటి నీ బంధువులు, రక్త సంబంధికులు, నీ తల్లిదండ్రులే నీకు మేలు చేయలేకపోయారు. వాళ్ళదైనటువంటి శైలిలో ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి వాళ్ళ పొజిషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు నీ నీ లైఫ్లో నుండి. ఈ దినాన్ని నీకంటూ ఎవరు లేనటువంటి స్థితిలో ఉండి వాక్యాన్ని వింటున్నావేమో, మనుషులు ఎవరు నిన్ను ప్రేమించరు అని తెలిసినటువంటి దేవుడే, అంటే ఇప్పుడు కాదు, గత రెండు వేల సంవత్సరాల క్రితము సిలువలో నీ కోసం రక్తం కార్చినటువంటి దేవుడు, ఆ దేవుడు మనుషులు నిన్నెవరు ప్రేమించరు, మనుషులు నీ కోసం ప్రాణం పెట్టరు, మనుషులు నిన్ను కాపాడరు అన్నటువంటి విషయాన్ని గ్రహించి తన ప్రేమనంతా నీకు కనుపరిచి నిన్ను పరిశుద్ధుడుగాను నిర్దోషిగాను నిష్కళంకంగాను మహిమ వస్త్రములు నీకు ధరింపచేసి తన తండ్రి సన్నిధిలో నిలబెట్టి, ఇదిగో నేను ఏర్పరిచి నేను నియమించినటువంటి నా దాసుడు, నా దాసురాలు, నా కుమారుడు, నా కుమార్తెని చూపించి చెప్పుతూ నీకు అటువంటి ఘనతను కలుగ చెయ్యాలని ఆయన రక్త మాంసములలో పాలివాడై మరణము పొంది నిన్ను సమాధానపరిచాడు ఈ భూలోకం మీద. ఈ సర్వ సృష్టికి ఏ సువార్త అయితే ప్రకటింపబడుతుందో, ఈ సర్వ సృష్టి అంటే క్రైస్తవ మానవాళి లేదా మానవ కోటికి ఎవరైతే ఒక్కడే దేవుడున్నాడు అనేటువంటి విశ్వాసం క్రైస్తవులుగా మనం కలిగి ఉన్నామో ఆ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఇది నీతో. ఆ దేవుడు పరిశుద్ధ లేఖన గ్రంథాల్లో నీ కోసం నా కోసం లిఖించినటువంటి మాట చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన యెడల ఇది మీకు కలుగును. ఏ సువార్త అయితే నీకు ప్రకటింపబడిందో, ఏ వాక్యాన్ని అయితే ధ్యానిస్తున్నావో, ఎప్పుడైతే నువ్వు క్రైస్తవుడు అని నీకు స్పృహ కలిగిందో, నువ్వు ఆలయమునకు వెళుతూ ఉట్టి చేతులతో పోక దేవుని వాక్యాన్ని మోస్తున్నావో, ఆ వాక్యాన్ని వినడం కాదు, అది నువ్వు వినప్పుడు నీలో నిరీక్షణ కలుగుతుంది చూసావు, అందు నుండి తొలగిపోక.
దేవుడు వస్తున్నాడు, దేవుడు మనల్ని మళ్ళా తీసుకుని వెళ్తాడనేటువంటి మాట ఎంత సత్యమో అది వింటూ ఎప్పుడు వస్తావయ్యా, నన్ను ఎప్పుడు తీసుకెళ్తావు ప్రభా, లేదా నా జీవితాన్ని ఎప్పుడు మారుస్తావు, నేను మనుషుల్ని ఎవరిని నమ్మట్లేదు, నిన్నే నమ్ముతున్నానని నిరీక్షణ కలిగినటువంటి మాటలు మాట్లాడుతున్నావే, ఆ నిరీక్షణ యందు తొలగిపోక, ఆ దేవుని భక్తి అడుగు జాడల్లో నుండి వేరొక మార్గంలోకి కాలు వేయక నీవు నిలబడిన ఎడల, నీవు తట్టుకున్న ఎడల, దేవుని వైపు చూస్తూ నడిచిన ఎడల నీవు కోల్పోయినటువంటి ప్రతి ఆనందాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు ఇది నాన్న. ప్రియ సహోదరి సహోదరుడా, నా మాటలు మీరు చాలా స్పష్టంగా అర్థం చేసుకుంటున్నారని నేను భావిస్తున్నాను. నువ్వు ఏ సమస్యలో చిక్కుకుని ఈ వాక్యాన్ని వింటున్నావో నీ నిరీక్షణ కోల్పోవద్దు. నీ కోసం, నీ ఆశీర్వాదము కోసం, నీ దీవెన కోసం, నీ ఆరోగ్యము కోసం, నీ కుటుంబ క్షేమము కోసం, నీ ఎదుగుదల కోసం, నిన్ను తండ్రి ఎదుట పరిశుద్ధుడుగాను నిష్కళంకంగాను నిర్దోషిగాను నిలబెట్టడం కోసం ఒక వ్యక్తి మరణము చెందాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి దినాన్ని నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీ ఆశీర్వాదం ఎవరు దొంగలించలేదు. నీ ఆశీర్వాదాన్ని దొంగలింప చేయాలని దుష్టుడు ప్రయత్నం చేస్తున్నాను. దేవుడు నీకు అందిస్తున్నటువంటి మాట, నిరీక్షణ కోల్పోవద్దు, నిరీక్షణ కోల్పోవద్దు. నీ అడ్రస్ మీద రాసినటువంటి లెటర్ ఇంకొకరింటికి చేరదు. నీకే వచ్చి ఎలాగైతే చేరుతుందో ఖచ్చితంగా నీ పేరు మీద దేవుడు ఏ ఆశీర్వాదాన్ని అయితే దాచిపెట్టాడో, నీ కన్నీటిని చూచి నీ ప్రార్థనలకి ఏ జవాబుని ఇవ్వాలని నువ్వు కోరుకుంటున్నావో అవి ఏవి కూడా దొంగిలింపబడలేదు. నీ నిరీక్షణ కోల్పోవద్దు. ఖచ్చితంగా దేవుడు నీ చేతికి అనుగ్రహించబోతున్నాడు వాటన్నిటిని. నువ్వు చూడబోతున్నావు, సాక్ష్యం చెప్పబోతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ రిజెక్షన్ లిస్ట్లో పెట్టారేమో నిన్ను, భయపడద్దు. పరమ తండ్రి అయిన దేవుని చేతిలో నుండి నువ్వు సెలక్షన్ లిస్ట్లో ఉన్నావు. దేవుడు నిన్ను గట్టిగా పట్టుకోబోతున్నాడు. ఈ వాక్యాన్ని నువ్వు విని నీ హృదయంలో దాచుకుని ప్రభు పాద సన్నిధాల చెంత నీ ప్రార్థనా విజ్ఞాపనములను ఏవైతే పెట్టావో దేవుడు జవాబు ఇస్తాడు. దేవుడు ఖచ్చితంగా నన్ను లేవనెత్తుతాడు అన్నటువంటి నిరీక్షణ నుండి గనక తొలగిపోక విశ్వాసము యందు స్థిరముగా ఉన్నట్లయితే, ఏ బండ మీదైతే నువ్వు కట్టబడ్డావో, ఏ వాక్యాన్ని నువ్వు వింటున్నావో, ఏ దైవ సేవకుని అనుసరిస్తున్నావో, ఏ సంఘములో ప్రార్థన సహవాసము ఆత్మ ఆత్మీయ సహవాసము కలిగి ఉన్నావో దాన్ని విడిచిపెట్టక, ప్రార్థనను విడిచిపెట్టక, వాక్యమును నిర్లక్ష్యం చేయక ఉండిన ఎడల దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేసి నిన్ను సమస్త దుష్టత్వము నుండి దూరపరిచి నిన్ను పవిత్రపరిచి భద్రపరిచి కాపాడునుగాక.
ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన మా రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఎంతమంది బిడ్డలైతే ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, ఈ దినమున ప్రభానైనా మా కోసం నువ్వెలా మరణించావో, ఆ మరణం వల్ల మాకు కలిగినటువంటి నిరీక్షణ ఏంటో, ఈ దినాన దాన్ని మేము ఎలా నిలబెట్టుకోవాలో, ఏ సువార్తను మేము విన్నామో ఆ సువార్త ఎందు ఎలా స్థిరముగా నిలబడాలో, మమ్మల్ని పరిశుద్ధముగా నిలబెట్టుటకై నువ్వు ఏ రకమైనటువంటి త్యాగం చేశావో ఈ దినాన్ని మాతో స్పష్టంగా మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. జీవితములో విజయము లేదని, జీవితంలో సంతోషము ఆనందము ఆశీర్వాదము లేదని దప్పికతో అయా ఇబ్బంది పడుతూ ప్రభానైనా వారి దాహము తీరలేక ఆశీర్వాదం చూడలేక జీవితాన్ని ముందుకు కొనసాగించలేనటువంటి స్థితిలో ఎంతమంది రోధిస్తూ ఈ వాక్యాన్ని వింటున్నారో బిడ్డల్ని ధైర్యపరచండి. ఆ స్థితిని బిడ్డకి కలుగు చేసిన సకల విధములైనటువంటి సమస్యల నుండి బిడ్డల్ని విడిపించి గొప్ప చేయమని ప్రార్థన చేస్తున్నా. ఈ దినాన జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డలకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించండి. అనారోగ్య పరిస్థితుల చేత హాస్పిటల్స్లో అడ్మిట్ అయినటువంటి బిడ్డలకి అయా సంపూర్ణ ఆయురారోగ్యాన్ని బలాన్ని శక్తిని అనుగ్రహించండి. ఆత్మీయులను తల్లిదండ్రులను కోల్పోయినటువంటి స్థితిలో బాధపడుతున్న బిడ్డల కుటుంబ జీవితాల్లో ప్రభా సమాధానము కలుగునుగాక. వారు కోల్పోయినటువంటి లోటుని నీవే సరిచేయమని ప్రార్థన చేస్తున్నాం. విడిపోయినటువంటి కుటుంబంలో ఉన్నటువంటి ప్రవణ భార్యాభర్తలైనను అన్నదమ్ములైనను ప్రవణైన రక్త సంబంధికులైనను లేదా ప్రవణ బిడలు తల్లిదండ్రుల తల్లిదండ్రులు విడిపోయినటువంటి స్థితిలో ఉన్నదాన్ని చూచి అయా తల్లిదండ్రులు కలుసుకోవడానికి ప్రార్థన చేస్తున్నారేమో, అయా ఆ కుటుంబాన్ని నీవు జ్ఞాపకం చేసుకుని ఆ కుటుంబాన్ని కట్టమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ నిమిత్తమైనటువంటి పరీక్షలు రాసినటువంటి బిడ్డలకి మంచి ప్రతిఫలాలు వచ్చునుగాక అయా, లేదా ఆ పరీక్షలకు సిద్ధపడుతున్నటువంటి బిడ్డలు ఉన్నట్లయితే జ్ఞానముతో నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విన్నారో, అనేక మందితో షేర్ చేశారో, ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో ఆశీర్వదించి దీవించి కాపాడండి. అయా వృ వృత్తిలో నష్టము, వ్యాపారంలో నష్టము, జీవితంలో ఎంత సంపాదించినను ప్రభానైనా ఇదిగో ఏమి చేయలేనటువంటి స్థితిలో వేదన చెందుతున్నారో బిడ్డలను ఆశీర్వదించండి. ఆ స్థితిలో నుండి బయటికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డ కుటుంబాలకి, బిడ్డల జీవితాలకి విరుద్ధముగా లేస్తున్నటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలు ఏసైతే పరిశుద్ధమైన నామంలో లయమైపోవునుగాక. అయానైనా వివాహ సంబంధాలు చూస్తున్నటువంటి బిడ్డల జీవితాల్లో సాటి అయినటువంటి ప్రభానైనా నీ చిత్తములో ఉన్నటువంటి ప్రభానైనా మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. వివాహాలై గర్భఫలము లేనటువంటి స్థితిలో ఉన్న బిడ్డల జీవితాల్లో ప్రభానైనా సంతాన భాగ్యాన్ని అనుగ్రహించండి. ఈ దిన దేవులతో బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అయానైనా అప్పుల బాధల్లో బాధపడుతున్నటువంటి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఆ అప్పులను ఎలా తీర్చుకోవాలో నీవే ఆ బిడ్డలకి సమయోచిత జ్ఞానాన్ని అనుగ్రహించి ఆ పరిస్థితుల నుండి బయటకు తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దేవులతో ప్రతి బిడ్డల్ని నింపి ఐక్యతని సమాధానాన్ని ప్రతి కుటుంబంలో అనుగ్రహించి ఈ విత్తబడిన వాక్యము ఫలించులాగున కార్యము దయచేయమని యేసైతే పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise Lord. May God bless you all.